Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సీఎం చంద్రబాబు నాయుడు గారు at the rate of seventy four. ఇది ఏంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు at the rate of seventy four matter ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు ప్రశంసలు, మరోవైపు విమర్శలు కూడా ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా కూటమిలో నేతల మధ్య సఖ్యత లేకపోవడం, ప్రభుత్వం కూడా కొన్ని పనులు చేయడం వల్ల ఇలాంటివన్నీ హామీలు అంటే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం వల్ల కూడా ప్రజల్లో కొంతవరకు కూడా వ్యతిరేకత మొదలైంది అని కూడా రాజకీయ నిపుణులు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా అటు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ టూర్ల తీరుతో కూడా కొంతమేరకు వ్యతిరేకత కనిపిస్తుంది. ప్రజలు మాట్లాడుకుంటున్నారు ఈ విషయాన్ని. రాష్ట్ర విభజన అనంతరం రెండోసారి సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ పర్యటనల మీదనే దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సార్లు పర్యటనలే చేసినట్టుగా వినిపిస్తున్నాయి. గడిచిన శనివారం తెల్లవారుజామున హైదరాబాదుకు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆదివారం రాత్రి వరకు కూడా మూడు కార్యక్రమాలు కూడా హాజరయ్యారు. అనంతరం తిరిగి మళ్ళీ ప్రత్యేక విమానంలో విజయవాడకు బయలుదేరారు. సీఎంగా గెలిచినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి తీరు ఇలాగే ఉందని ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి కూడా ప్రత్యేక విమానంలో హైదరాబాదుకు రాకపో అంటే రాకపోకలు కొనసాగడమే కాకుండా వారం వారంలో విశ్రాంతి, వినోదాలు, విందుల కోసం ప్రత్యేకించి మరీ విమానంలో తిరుగుతూ ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారంటూ కూడా ప్రతిపక్ష నేతలు ట్రోల్స్ అయితే చేస్తున్నారు. అయితే ఇటీవల అధికారిక పర్యటనలో భాగంగానే గన్నవరం నుంచి కూడా దుబాయ్కి వెళ్ళినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి మళ్ళీ నేరుగా హైదరాబాద్కు వెళ్ళగా, అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్కి రావడం చంద్రబాబు డెబ్బై నాలుగోసారి అని కూడా తెలియడంతో అందరూ ఆశ్చర్యపోయారు. శనివారం రోజున రాత్రి పార్క్ హయత్, ఆదివారం ఐటీసీ కాకతీయ హోటలు, అలాగే అన్వయ కన్వెన్షన్లో జరిగినటువంటి కార్యక్రమాల్లో కూడా సైతం పాల్గొన్నారని, చంద్రబాబు ఎక్కువగా వీకెండ్ టూర్లోనే ఉన్నారంటూ కూడా ప్రతిపక్ష నేతలు సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు ఈ సమాచారాన్ని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా ఇలాగే చేశారని, పంతొమ్మిదిలో అధికారం కోల్పోయినా కూడా ఇలానే వ్యవహరించారని, ముఖ్యంగా కరోనా కష్ట సమయంలో రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ఏపీ ప్రజలు తమ ముఖమే చూపించలేదని కూడా కేవలం హైదరాబాద్లో ఉండిపోయారంటే కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు అయితే చేస్తున్నారు. మరి దీనిపైన ప్రతిపక్ష పార్టీలు ఈ విధంగా కామెంట్ చేస్తున్నాయి. మరి నిజంగా ఈ విధంగా జరిగిందా? ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా పర్యటనలు అయితే కామంగా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ అంటే ప్రభుత్వ ధనం ఖర్చు అవుతుంది కాబట్టి మరి ఖర్చు అవుతున్నాయి. అధికారంలో లేకపోయినప్పుడు కూడా చేస్తున్నారు అంటే ఆయనకి అది ఒక రకమైనటువంటి రోజువారీ కార్యక్రమాల్లో లేదా కుటుంబ సభ్యులతో గడపడానికి ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఆ రకంగా ఉన్నారా అనే దానికి సంబంధించి కూడా మీరేమనుకుంటున్నారు? ఇది కరెక్టా కాదా అనే దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.